నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
Sir, election season, election fever already start అయిపోయి ఉంది, కొన్ని నెలలుగా జరుగుతూనే ఉంది.
యా.
ఈ ఎలక్షన్ సీజన్ అలాగే ఐపీఎల్ సీజన్ కూడా ఉన్నప్పుడు దీనికి అనుసంధానంగా ఇంకొక సీజన్ కూడా నడుస్తూ ఉంటుంది, అదే బెట్టింగ్ సీజన్. <laughs> బెట్టింగ్ అనేది కోట్లాను కోటాను కోట్ల రూపాయల విషయం, వ్యవహారం ఖచ్చితంగా.
అవును అవును అవును.
అసలు అలా అంతంత కూడా బెట్టింగ్ పెడతారా అని అంటే నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎండ్ ఆఫ్ the day Lakshmi డబ్బులంటే లక్ష్మీదేవి కింద పడితేనే అద్దుకుంటాము.
ఉమ్.
అలాంటి లక్ష్మిని బెట్టింగ్ లో పెడతారా?
ఉమ్,
వచ్చిన డబ్బులు నిలుస్తాయా?
ఉమ్,
అసలు అలా పోగొట్టుకుంటే ఎంత అవమానించటం నిజంగా అమ్మవారిని ఎలాగా బెట్టింగ్ లో పెడితే. పాండవులకి ఏమయ్యింది? మొత్తం ఐశ్వర్యం అంతా పోయి 14 ఏళ్ళు అడవుల్లో గడపాల్సినటువంటి పరిస్థితి వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్. బాలయ్య. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
పురాణాలు అందుకే కదా చదువుకోమంటారు. సరే, ఎనీవేస్ ఇది కలియుగం, డెఫినెట్ గా మనం అన్ని చెప్తే డెఫినెట్ గా వాళ్ళకి బేలం అంటుంది.
నెట్టదు.
ఇప్పుడు నేను ఒకవేళ తమ్నైల్ కనుక ఇలా మీరు డబ్బులు పెట్టండి బెట్టింగ్ లో మీరు కోటీశ్వర్లు అవుతారని పెట్టనియండి.
మీరు అదే పెట్టాలి ఇప్పుడు.
వద్దు బాబోయ్, no exploitation.
ఉమ్, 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 ఉమ్. అంటే మన channel ఎప్పుడు కూడా ఎవరిని పాడు చేసే కోణంలో ఏది చెప్పదు.
So definitely not, definitely not.
ఎందుకంటే ఒక మంచి సంకల్పంతో స్టార్ట్ అయిన ఛానల్ ఇది.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా.
Yeah, exact.
అయితే ఇప్పుడు నేను అడిగే ప్రశ్న, ఇప్పుడు ఎలాగో బెట్టింగ్ పెట్టేవాడు మన ఛానల్ చూడడు, ఆబ్వియస్ గా వాడు పెట్టేవాడు రూట్ లో వాడే ఉంటాడు. వాళ్ళ ఇంట్లో ఇంటి సభ్యులు, భార్యలు ఒకవేళ మేము వద్దన్నా పెడుతున్నాడండి, వినట్లేదు, మాట వినకం డెఫినెట్ గా ఉంటుంది, అదే పరిస్థితి ఉంటుంది కదా.
Exactly exactly.
అలా వాళ్ళు పోగొట్టుకోకూడదు తమ భర్తలు, లేకపోతే ఒకవేళ వస్తే దాన్ని ఎట్లా వినియోగించాలి అనేది కూడా ఉంటుంది. వస్తుంది, ఒకటికి వస్తే ఒకటికి పోతుంది కదా డెఫినెట్ గా. ఇట్లా రకరకాల క్వశ్చన్స్ ఉన్నాయి సార్ ఈ బెట్టింగ్ కి సంబంధించి. ఒకసారి దీని గురించి చెప్పండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అమ్మ, చాలా మంది ఏమనుకుంటారంటే ఈజీగా వచ్చేస్తుంది కదా అంటే, చాలా మంది బెట్టింగ్స్లో పెట్టడానికి నేను కొన్ని వేల మంది లక్షల మందితో మాట్లాడిన తెలిసిన విషయం ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి కష్టాలు ఉంటాయి. ఈ కష్టం నుంచి నేను బయటపడాలంటే ఏదో మిరాకిల్ జరగాలి. అది ఎట్లా జరుగుతుంది? నేను ఒక 10,000తో ఒక 2 లక్షలు 10 లక్షలు సంపాదించుకునేది ఏదైనా మార్గం ఉందా అని వెతికినప్పుడు వాళ్ళకి దొరికిన ఏకైక మార్గం బెట్టింగ్స్.
Betting is the first.
లేదా నేను అఫీషియల్గా అనుకొని షేర్స్లోకి వెళ్తాను.
Yeah,
ఈ రెండూ కూడా ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకుని, షేర్స్ అనేది లీగల్, బెట్టింగ్స్ అనేది complete illegal,
but end of the day రెండు కూడా డేంజరస్.
చాలా డేంజర్. రెండు కూడా చాలా డేంజర్. అందులో బెట్టింగ్స్ ఇంకా డేంజర్, ఇంకా డేంజర్.
ఇంకా డేంజర్.
అయితే ఇక్కడ ఎప్పుడైనా సరే పాయింట్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, బెట్టింగ్లో పెట్టే ప్రతి వ్యక్తి కూడా బెట్టింగ్ నడిపేవాడు నీకు డబ్బులు ఇవ్వడం కోసం వాడు నడపట్లేదు, వాడు డబ్బులు సంపాదించు కోసం నడుపుతున్నాడు.
కరెక్ట్.
Very క్లియర్.
నీ జేబులు నింపుతాడా?
నీ జేబు నింపడానికి ఆయన సమాజ సేవ చేయడానికి వచ్చాడా బెట్టింగ్లోకి?
అదే కదా. కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
అంతే కదా. నీ జేబు నింపడానికి ఎందుకు వస్తాడు అంటే సంథింగ్ అక్కడ బిహైండ్గా ఒక లాజిక్ నడుస్తూ ఉంటుంది. అది మనం అర్థం చేసుకోవాలి. ఒకటి, బెట్టింగ్ అనేది ఎవడైనా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, బెట్టింగ్ ద్వారా ఎంతమంది జనం బాగుపడి గృహాలు, స్థలాలు లేదా కార్లు కొనుక్కున్నారన్న లాజిక్ ఆలోచించాలి.
ఒకవేళ కొనుక్కున్నా సంతోషంగా ఉన్నారా ఆ డబ్బులతో?
ఉన్నారా? సరే సరే, నేను అనేది ఏంటంటే, నేను చూసినంత మటుకు నా లైఫ్లో బెట్టింగ్స్లో కానీ షేర్ మార్కెట్లో కానీ ఈజీ మనీ వచ్చేది కేవలం కోటిలో ఒకరికే వస్తుంది. కోటిలో ఒకరికి అంటే chances is very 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 less.
అంతే.
అది ఎందుకు వస్తుంది నేను వాళ్ళ జాతకాలు తీసుకుని పరిశీలన కూడా చేశాను. నేను ఏది షేర్ మార్కెట్లో డబ్బులు వస్తుందన్నా, బెట్టింగ్లో డబ్బులు వస్తుందన్నా కొంతమంది చూశారు. వాళ్ళు ఏ పని చేసినా కలిసి రాలేదమ్మా వాళ్ళకి. ప్యాక్ ఆడుకుంటే డబ్బులు వస్తాయి. ఇంకో వ్యక్తి ఉన్నాడు, అతనికి క్యాజినో ఆడుకుంటేనే డబ్బులు వస్తున్నాయి, ఇంకే బిజినెస్ చేసినా డబ్బులు రావట్లేదు.
అయ్యయ్యో.
ఎందుకంటే 2 5 8 11 కాంబినేషన్ ఉంది, అది పాజిటివ్గా ఉంది, అందుకని ఆయనకు అట్లాగే వస్తున్నాయి. ఆయన పాపం వేరే బిజినెస్ చేద్దామని డబ్బులు పెట్టినా లాస్ అవుతుంది, గోవాకు పోయి క్యాజినో ఆడుకుని డబ్బులు వస్తాయి. కానీ వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో ఈయనను చూసి అరే ఈయన డబ్బులు వస్తున్నాయని వీళ్ళ ఫ్రెండ్స్, వీళ్ళ ఫ్యామిలీ ఎక్కడెక్కడో వాళ్ళందరూ ఈయనతో పాటు వెళ్ళిపోతే వాళ్ళందరూ పోతే ఈయన ఒక్కడికి మాత్రం వస్తాయి.
పెట్టినోడు బాగా చేతులు కాల్చుతుంది. రైట్. అదేదో జాతకం అంతే.
అంతే. ఇంకా అదొక విచిత్రమైన జాతకం నేను చూసా. అది నేను చూసా, నిజంగా అట్లాగే డబ్బులు వస్తున్నాయి.
రైట్.
అంటే ఏమిటి అసలు ఎవరికి వస్తాయి ఇట్లా డబ్బులు? ఈజీగా బోల్డ్ అని డబ్బులు ఎవరికి వస్తాయంటే పూర్వజన్మల్లో దీనికి కూడా శాస్త్రంలో పుణ్యం అనే చెప్తుంది. ఎట్లా అంటే ఒక ఊరంతా ఉదాహరణకి అలమటిస్తుంది, ఆస్తిని మొత్తం తీసేసి ఫస్ట్ ఊరు ఫస్ట్ ఆకలి తీర్చండి అని చెప్పి ఇచ్చేశాడు.
అవునా?
అంటే ఏమిటి, సడన్గా ఈయన సంపద పోతే పోని వాళ్ళందరూ కడుపు నిండుతుంది కదా అని ఇచ్చేసే ఉదార స్వభావంతో ఉన్నాడు పాస్ట్ లైఫ్లో, వాడి జన్మలో ఎత్తాడు, వాడికి ఇలా ఆకస్మికంగా వస్తాయి. అంటే నీకు ఈరోజు బెట్టింగ్లో డబ్బులు రావాలని, not only betting, ఇదే నేను ఎంకరేజ్ చేయట్లేదు, అసలు చేయట్లేదు.
ఎంకరేజ్ జాతకం ఇలా ఉంటుంది. యా.
అంటే నువ్వు పూర్వజన్మల్లో అంత పుణ్యం చేసి ఉండాలి. అంత పుణ్యం చేసి ఉంటే ఊరు బాగుపడుతుందనో లేకపోతే ఒకరి జీవితం బాగుపడుతుందనో నువ్వు సాక్రిఫై చేయగలిగితే ధర్మబద్ధంగా, then ఆ పుణ్యం ఈ జన్మలో నీకు కూర్చున్న దగ్గర ఫ్రీగా వస్తాయి డబ్బులు. దాన్నే నీచభంగ రాజయోగం, విపరీత రాజయోగం అంటారు. నీచభంగ విపరీత రాజయోగాలు ఉన్నప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు పెద్దగా ఏమీ ఇదవరు, ఒక మంచి ఇంట్లో పడతాడు, వాళ్ళకి ఆల్రెడీ ఓ 25 బిల్డింగ్లు ఉంటాయి, రెంట్లు వస్తుంటాయి, అలాంటివి అవుతాయి. లేదా తండ్రి ఆల్రెడీ పెద్ద ఇంట్లో ఉంటాడు, వీడు అనుభవిస్తుంటాడు, వీళ్ళు అక్కడ కష్టపడకుండా. లేదా ఇప్పుడు మనం మాట్లాడుకున్నటువంటి షేర్ మార్కెట్ అని అదని ఇదని విపరీతంగా వస్తుంటాయి. అంత పుణ్యం చేస్తే వస్తాయి. అదేదో నీకు పుణ్యానికి ఏం రావాలా, లక్ష్మీదేవి అలా అనుగ్రహించదు.
యా.
నువ్వు పాస్ట్ లైఫ్లో అలా చేసావు కాబట్టి ఇలా ఇస్తుంది.
కానీ ఆశ ఉంటుంది సార్, పెట్టేద్దాం వచ్చేస్తాయేమో
ఆశ ఉంటుంది, వచ్చేస్తాయి.
అంటే ఒకటే లాజిక్ ఆలోచించాలి ఇక్కడ.
ఎట్లా సార్?
సింపుల్ లాజిక్ ఏంటంటే, సరే ఎంతమందికి వస్తుంది, నా చుట్టుపక్కల వాళ్ళందరూ పాడైపోయారు కానీ నేను ఎందుకు బాగుపడతాను? అందుకని ఒక విషయం ఏంటంటే, నేను ఈ షేర్ మార్కెట్లో కానీ ఈ బెట్టింగ్స్లో కానీ వాళ్ళ మైండ్ సెట్ నేను చూస్తే ఎలా ఉంటుందంటే, మిగతా వాళ్ళందరికీ తెలివితేటలు లేవు, నాకే ఉంది ఆ తెలివితేటలు, నేను మాత్రం రాబట్టుకోగలను అనుకుంటాడు. ప్రతి ఒక్కరు అలాగే అనుకుంటారు. సీరియస్గా నేను చూస్తుంటాను కదా, సార్ మిగతా వాళ్ళ సంగతి నాకు తెలియదు సార్, నా స్ట్రాటజీ వేరు అంటాడు.
ఏది పోగొట్టుకోవడం
నేను చెప్తా వినండి, నేను ఆ మనిషి వింటాడు అంటే మంచిగా ఒక టైం తీసుకొని మంచిగా చెప్పి, నేను ఎందులో నీకు డబ్బులు వస్తాయి బాబు, నీకు ఇవి కాదు ఇందులో పోతాయి, సో నీకు రియల్ ఎస్టేట్లో వస్తాయా, ఏదైనా సంథింగ్ ఇంకేదైనా వస్తువులు ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ చేయడం ద్వారా వస్తాయి, టీచింగ్ ద్వారా వస్తాయని ఒక క్లియర్ ఇస్తా.
కౌన్సిల్ చేస్తారా?
కొంతమంది నేను కౌన్సిలింగ్ ఇద్దామంటే, సార్ వేరే వాళ్ళ విషయం వేరే సార్, నా నాలెడ్జ్ వేరు, నాది పీక్ లెవెల్లో ఉంది, సో నేను దయచేసి మీరు నన్ను ఆ విషయంలో మీరు నన్ను ఏమనకండి అంటాడు.
ఇవన్నీ తెలుసు,
సరే ఫైన్ అంటే నేనేం చెప్తాను, సరే అయితే మనం ఓ పని చేద్దామండి, దీని గురించి మనం ఇంకా మాట్లాడొద్దు అంటాను నేను, ఈ టాపిక్ వదిలేద్దాం ఇక్కడికి.
డబ్బులు వచ్చేయడానికి చెప్పండి అంటారా? అయ్య బాబాయ్,
మీరు నిజంగా మీకు అంత కాన్ఫిడెంట్ ఉంది కాబట్టి ఒక సంవత్సరం తర్వాత 6 నెలల తర్వాత మీరు చక్కగా అందులో సంపాదించుకొని అందరికీ పంచిపెట్టి నాకు ఫోన్ చేయండి అంటాను. తీరా చూస్తే 6 months 1 year తర్వాత చూస్తే మొత్తం పోగొట్టుకున్నాను ఫోన్ చేస్తాడు మళ్ళీ. అంటే ఇంక మనం అట్లాంటి వాళ్ళకి మనం చెప్పినా అనవసరం అక్కడ, ఇంక నేను చెప్పను ఇంకా అలాంటప్పుడు.
చెప్పినప్పుడు వినాలి కదా, వేస్ట్.
చెప్తే వింటారు, ఏమంటే నాకు మరి ఇందులో ఆశ ఉంది, నా జాతకంలో ఉందా అని అడుగుతారు కొంతమంది. ఇప్పుడు చార్ట్ చూసి 2, 5, 8, 11 పాజిటివ్గా ఉన్నాయి, ఆ దశలు నడుస్తున్నాయి, ఒక నీచభంగ రాజయోగం విపరీత రాజయోగం ఉన్నప్పుడు చెప్తాను, ఎస్ బాబు అంటే బెట్టింగ్స్లోకి వెళ్ళమని చెప్పనండి, షేర్ మార్కెట్లో మీకు ఏదైనా ఆలోచనలు బాగా ఎక్స్పీరియన్స్డ్ అయితే వెళ్ళండి అని చెప్తాను.
నాలెడ్జ్ తెచ్చుకొని వెళ్ళొచ్చు.
నాలెడ్జ్ తెచ్చుకొని వెళ్ళొచ్చు. మంచి పాయింట్ చెప్పారు, నాలెడ్జ్ తెచ్చుకొనే వెళ్ళాలి కూడా, అప్పుడు బాగుంటుంది.
వెళ్ళాలి.
నాలెడ్జ్ తెచ్చుకున్నా కూడా ఒక 2-3 సంవత్సరాలు చాలా తక్కువ మనీతో వాళ్ళు ప్రాక్టీస్ చేయాలి.
అవును అవును,
నాలెడ్జ్ తెచ్చుకొని వెంటనే చేసే మిస్టేక్ ఏంటంటే వీళ్ళందరూ కూడా ఒకటేసారి వాళ్ళు లక్షలు లక్షలు పెట్టేస్తారండి, పోగొట్టుకున్నాక నాకు ఇప్పుడు నాలెడ్జ్ వచ్చింది కానీ డబ్బులు లేవంటారు.
ప్రాక్టీస్ లేకుండా ఎట్లా? <laughs> అమ్మ బాబోయ్. రైట్.
ప్రతిసారి కూడా ఈ షేర్ మార్కెట్లో కూడా జరుగుతుంది ఏంటంటే, ఇవాళ నేను ఇంకా ఇవాళ నుంచి నా దగ్గర డబ్బులు ఉంటే కోట్లు సంపాదిస్తా అంటాడు, రేపు పోగొట్టుకుంటాడు. అరే ఈ ఒక్క పాయింట్ నేను నేర్చుకోలేదు, ఇది ఒక్కటి వచ్చేసింది ఇంకా నాకు రేపు మళ్ళీ అంటాడు. అది ఏ రోజుకి ఆ రోజు రేపుగానే ఉంటుంది.
ఆశాజీవి కదా మనిషి. సరే, ఇప్పుడు మరి హస్బెండ్స్ పెట్టేసే పరిస్థితిలో ఉన్నారండి, మా లక్ష్మి కరి మరి వెళ్ళకూడదు అలాగా, లేకపోతే పోగొట్టుకోకూడదు మా భర్తలు అనుకుంటే కనుక ఏం చెప్తారు?
ఆశాజీవి కదా. యా ఒకటమ్మా, అసలు ఇది ఎందుకు జరుగుతుంది? Because of వాళ్ళ ఆలోచన ప్యాటర్న్ ఏదైతుందో అక్కడ ఆశా సంబంధమైన దాంతో వెళ్ళిపోయింది.
ఉంది.
అంటే కొంతమందికి ఎట్లా ఉంటుందంటే 8th lord and 2nd lord పాడయి రాహు సంబంధాలు కలిగినప్పుడు ఏమవుతుందంటే, చిచి ఈ చిన్న చిన్న శాలరీస్ 50,000 40,000 60,000 చాలా చిన్నగా అనిపిస్తాయి. ఇంకా మీరు బెట్టింగ్ సంగతి అంటున్నారు, షేర్ మార్కెట్ అంటున్నారు, ఇంకో కోణం ఉంది ఇందులో. అదేమిటంటే అక్కడెక్కడో నిధి ఉంది, ఈ టీం అంతా తిరుగుతుంటారు. నిజం, ఒక టీం ఒక 10-20 మంది కలిసి తిరుగుతూ రేపు అది తీస్తున్నాము, రేపు సాయంత్రం కల్లా మనకు 10 హెలికాప్టర్ల డబ్బులు, 10 స్టీమర్ల డబ్బులు వస్తున్నాయి అని తిరుగుతుంటారు.
దేవుడా.
అయ్యో నాకు బోల్డ్ మంది అట్లాగా చెప్తుంటే నాయన అలాంటివి ఏమీ రావు, మీరు 10 ఏళ్ళ నుండి తిరుగుతున్నారంటే అవునండి 10 ఏళ్ళ నుండి తిరుగుతున్నా అంటాడు. మరి ఏమైంది అంటే లేదు సార్ అది ప్రాసెస్ ఉంటుంది కదండి, రేపు సాయంత్రం డబ్బులు వస్తాయంటాడు.
ఏం మరి
ఈ రేపు సాయంత్రం అన్నది రేపు లాగే ఉంటుంది, 10 సంవత్సరాలైనా రేపు సాయంత్రం డబ్బులు వచ్చేస్తాయంటాడు.
ఓ స్త్రీ రేపు రానే. అమ్మ బాబోయ్.
ఎంత బలంగా నమ్ముతారంటేనండి నేను ఆశ్చర్యపోతా వాళ్ళని చూసి. సార్ యాక్చువల్గా మనకి రేపు మోస్ట్లీ రేపు వచ్చేస్తాయండి, పొద్దున ఫోన్ వచ్చింది అంటాడు. ఇది వస్తాయేమో అనే బిలీవ్తోని, అంటే నేను నమ్మకం పెట్టుకోవడం తప్పనట్లు, కానీ ఇలాంటి వాటిలో నమ్మకం పెట్టుకోకూడదు.
Definitely not.
ఇది వస్తాయేమో అని ఏ పని చేయరండి వాళ్ళు.
అవును, జీవితం నాశనం అవుతుంది.
ఓ జాబుకు వెళ్ళరు, బిజినెస్ చేయరు, ఏమీ చేయరు. పాపం వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒరి అమ్మ వీడు ఏం పని చేయట్లేదు ఏంట్రా, నా శ్రీమూర్తి పోయి ఏదో జాబ్ చేసుకుంటూ ఇల్లు నడపడానికి, లేదా వాళ్ళ పిల్లలు కొంచెం ఎదిగేసరికి వాళ్ళు పోయి ఎక్కడో పనులు చేసుకొని ఈయన మాత్రం తిరుగుతూ ఉంటాడు.
Sad, sad, very sad. ఎట్లా సార్ ఇట్లాంటి పరిస్థితుల్ని మనం కంట్రోల్లో తెచ్చుకోవాలి?
అదేమవుద్దంటానండి, అది జన్మజాతకంలో ఒక్కొక్కసారి ధనహీన యోగాలు పడతాయి, ఖాళీగా తిరిగే యోగాలు పడతాయి. అలాంటప్పుడు ఇలాంటివి జరగడం నేను చూశాను. అలాంటప్పుడు ఇంట్లో ఏం చేయాలో చెప్పడానికి నేను ఇది పర్టికులర్గా ఎప్పుడు కూడా విష్ణువు యొక్క అనుగ్రహం ఉంటే, స్థితికారకుడి యొక్క అనుగ్రహం ఉంటే బుద్ధి అటువైపు వెళ్లకుండా లాజిక్ చాలా ఆలోచిస్తుంది.
చెప్పండి సార్.
అరే వీళ్ళందరూ పనికిమాలిన అందరూ ఇన్ని సంవత్సరాలు తిరుగుతున్నారు రాలేదు, నేను ఇప్పుడు కొత్తగా ఎంటర్ అయితే ఎందుకు వస్తుందో ఆలోచించాలి.
Correct, correct,
positive దానికోసం నువ్వు తిరగడం that is different thing. ఇప్పుడు ఎవరో ప్రయోగం చేస్తున్నారు సంథింగ్, ఇది మన సైంటిఫిక్గా వీళ్ళందరూ చేశారు నాకు మాత్రం వస్తుంది అనుకోవడానికి లేదు.
that is different.
నువ్వు కూడా కష్టపడితే సైంటిఫిక్గా నువ్వు ఏదైనా ప్రూవ్ చేయగలుగుతావు, that is different thing.
అవును అవును,
లేకపోతే ఐఏఎస్ ఐపీఎస్లు ఉన్నాయి, ఇంతమంది చేసినా రావట్లేదు అనుకుంటే నువ్వు కష్టపడితే నువ్వు రావచ్చేమో, నువ్వు బెట్టింగ్కి దానికి లింక్ పెట్టలేవు, నువ్వు దానికి పెట్టకూడదు.
కష్టపడతాం వస్తుంది. అవును, పెట్టకూడదు.
అట్లా ఫస్ట్ ఈ విష్ణు సహస్రనామాలు ఎవరైతే రెగ్యులర్గా వింటారో, విష్ణు ఏంటంటే బుద్ధికి కారకుడు.
అవును,
ఆ బుద్ధిని ప్రచోదితం చేస్తాడు, నాన్న నువ్వు రాంగ్ రూట్లో వెళ్తున్నావు, ఎక్కడో ఒక లాజిక్ కనెక్ట్ అవుతుంది.
వద్దు.
అరే వీడేమిటి నిజమే కదా, నా లైఫ్ మొత్తం పోతున్నాయి కదా వీళ్ళవి, నేను పోయి సర్కిల్లో పోయి ఎంటర్ అవుతున్నానా, వీళ్ళు భలే సర్కిల్ ఏర్పరచుకుంటారండి.
అవును అవును,
వీళ్ళకేమో తెలుసా అండి, 10 మంది తిరుగుతుంటారు, నేను చాలా మందిని చూశాను. ఈ 10 మందికి తిరగడానికి డబ్బులు కావాలి, కొత్త వ్యక్తిని ఎంటర్ చేస్తారు, వాడితో ఖర్చు పెట్టిస్తారు మొత్తం, ఏది పెట్రోల్స్ కానీ, లేకపోతే ఈ ఫుడ్ హోటళ్ళకి వెళ్ళి ఫుడ్లు తినడం, ఏదో రూములు తీసుకొని కూర్చోవడం అక్కడ, ఇది ఇంక ఇవాళ వస్తుంది మనం మొత్తం ఈ రూమ్కే ఫస్ట్ డబ్బులు తీసుకురావాలంటారు.
వాడు అయ్యయ్యో
నమ్మరు. నేనైతే ఒకసారి వెళ్తే ఒక దగ్గర ఏదో జాతకం అనుకోకుండా ఒక ఫ్రెండ్తో వెళ్ళా, ఆ టీం నాకు అయింది.
పరిచయం. అమ్మ బాబోయ్,
అదంటారు సార్ అది రేపు 10 హెలికాప్టర్లో దిగుతుందండి అన్నాడు. ఏమిటి దిగేది అన్నా, అంటే ఏమిటి దిగేది ఏంటి దరిద్రం ఏంటి దిగుతుంది అన్న అంటే హెలికాప్టర్లో డబ్బులు అండి వస్తాయి.
దరిద్రం దరిద్రం.
ఇంకా ఇంకా విచిత్రమైన విషయం చెప్తాను చూడండి. ఇప్పుడు మీకు జగన్ గారు ఉన్నారు చూసారు, ఆయనకంటే డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎక్కడి నుంచి తీస్తున్నాడు అన్నాడు ఒక అతను. దండవరా ఏంటి వీళ్ళు పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు చెప్తారు. ఎట్లాగా జగన్ గారు, లేకపోతే అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఎలా తీశారనుకుంటున్నారు, అక్కడి నుంచి డబ్బులు వచ్చాయి. లేకపోతే ఇంకొక లీడర్, లేకపోతే ఇంకో పెద్ద ఇండస్ట్రియలిస్టులు ఉంటారు, వాళ్ళ పేర్లు చెప్పేసి వాళ్ళు అక్కడి నుంచే డబ్బులు తీస్తున్నారు. వాళ్ళకి ఆ టెక్నిక్ తెలుసు, ఆ టెక్నిక్ ద్వారా వాళ్ళు తీస్తున్నారు. అది మనకి ఇప్పుడు ఆ ఫార్ములా తెలిసిపోయింది. అదేదో బ్లఫ్ మాస్టర్ మూవీ ఉంటుంది, అందులో వాళ్ళందరినీ బ్లఫ్ చేస్తారు,
అవును అవును, బ్లఫ్ చేస్తుంటారు. వీళ్ళని వీళ్ళే బ్లఫ్ చేసుకుంటున్నారు సార్.
వీళ్ళని వీళ్ళే బ్లఫ్ చేసుకుంటారు, ఇంకెవడెవడో బ్లఫ్ చేయక్కర్లే.
Very sad. అయితే విష్ణువే దీని నుంచి బయటపడేది.
విష్ణువే దీనికి, విష్ణు లలిత ఈ రెండు చేసుకుంటుంటే then వీళ్ళకి ఒక రోజుకి ఒక్క రోజులో మార్పు రాదు.
కంటిన్యూ.
ప్లస్ ఇంట్లో తూర్పు భాగంలో లైట్ గ్రీన్ కలర్ వేసి అక్కడ ఒక రాముడు పట్టాభిషేకం బొమ్మ పెట్టాలి. అప్పుడు ధర్మబద్ధంగా సొసైటీలోనూ ధర్మబద్ధంగా వెళ్ళడం అనేది ప్రారంభమవుతుంది. ఎంతమంది అమ్మ మీరు నమ్మరు, స్త్రీలు అయితే ఏడుపులు, ఏమండి ఏదో సర్కిల్లోకి పోయాడు, ఆ సర్కిల్లో పోయి తిరుగుతూనే ఉన్నాడు, అక్కడ డబ్బులు వచ్చేది లేదు ఏం లేదు, పొద్దున్నే వస్తాడు, అదేదో రేపు పొద్దున్నే ఇంకా కోట్ల రూపాయలు తీసుకురావడం అంటాడు, రోజు ఇలాగే అయిపోతుంది, సంవత్సరాలు గడిచిపోయి
నిజంగా నిజంగా దాని నుంచి బయటపడాలి సార్ నిజంగా.
బయటపడాలి.
ఇల్యూజన్ ఇది ఒక రకమైన మానసిక వ్యాధి.
వీళ్ళకి ఏమవుద్దంటే అమ్మ ఇంట్లో కూడా వేస్ట్ జోన్లో పోయి నిద్రపోతుంటారు వీళ్ళు, వేస్ట్ అయిపోతుంటుంది.
వేస్ట్ అయిపోతుంది కదా.
వేస్ట్ జోన్ లేదా డిప్రెషన్ జోన్స్, మెయిన్గా వేస్ట్ జోన్స్లోకి వెళ్తారు. ఆ వేస్ట్ జోన్లో ఎవరైతే ఎక్కువ పడుకుంటుంటారో వాళ్ళకి ఈ దశలు కూడా కనెక్ట్ అయినప్పుడు ఇట్లాంటివి వస్తూ ఉంటాయి. సో yeah exactly
జాగ్రత్త అవసరం. right. and లక్ష్మీదేవిని ఒక్కనాటికి అట్లా పెట్టడం, అవహేళన చేయటం, అవమానించటమే.
100%
బెట్టింగ్ లో అమ్మవారిని పెట్టడం అంటే ఈ ప్యాకెట్లో కూడా దరిద్రంగా డబ్బులు పెట్టి ఆడుతూ ఉంటారు.
డబ్బులు పెట్టి పోగొట్టుకోవడము.
ఎంత దారుణమైనటువంటి విషయం.
అసలు చిన్నప్పటి నుంచే పిల్లలకి అవి చాలా దరిద్రమైన విషయం అని చెప్పాలమ్మా.
లేనప్పుడు మాత్రం తెలుస్తుంది. కరెక్ట్.
అంటే అంటే యా అంటే ఇక్కడ ఏమవుతుందంటే మీరు చెప్పింది కరెక్టే.
పురాణాలు చెప్తే సరిపోతుంది కదా సార్, మహాభారతం చెప్తే అర్థమవుతుంది.
మనం ఏం చేయాలంటే రామాయణ మహాభారతాలు చెబుతూ మంచి చెబుతూ చెడు ఎంత దీనమైన స్థితికి తీసుకెళ్తుంది అనేది కూడా క్లారిటీ ఇవ్వాలి.
యా, డెఫినెట్లీ.
ఇప్పుడు చాలామంది చూడండి, ఇప్పుడు నాకు మొన్న ఒక ఆవిడైతే చెప్పింది ఇట్లాగా, ఏమండి మా అబ్బాయికి అన్నీ నేర్పిస్తున్నాను కానీ సడన్గా వేరే వైపు వెళ్ళిపోయాడంటే నేను ఒకటే మాట, అలా కాదమ్మా, వేరే వైపు వెళ్ళిపోతే వచ్చే పరిణామాలు కూడా మీరు చెప్పలేదమ్మా, మీరు నెగిటివ్ కోణం కూడా చెప్పాలి, కేవలం పాజిటివ్ కోణం చెప్తే కాదు, రెండూ తెలియాలి. అలా రెండూ తెలిసేలా చేయాలి పిల్లలకి,
అగ్ని గురించి చెప్పటం ఎంత ఇంపార్టెంటో ముట్టుకుంటే కాలుతుందని కూడా చెప్పాలి.
అంతే చెప్పాలి.
Definitely.
Exactly exactly
Right sir. Definite గా విష్ణువు యొక్క అనుగ్రహంతో లక్ష్మిని గౌరవిస్తూ, ఒకవేళ లేకపోతే ఎంత ఎంత దారుణంగా ఉంది బయట పరిస్థితులు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఉన్నప్పుడు మనం లక్ష్మిని ఖచ్చితంగా కష్టపడితేనే ఉండట్లేదు డబ్బులు, ఉత్తగా వచ్చేస్తాయా, వస్తే నిలుస్తాయా కదా.
వెళ్ళకూడదు, రావట్లేదు ఇక్కడ కష్టపడుతుంటేనే వస్తాయా నిలబడతాయా, నిలబడవు నిలబడవు.
ఏమిటో మారాలి థాట్ ప్రాసెస్ లో.
ఎగ్జాక్ట్లీ.
రైట్ సార్, చాలా చక్కటి విషయాన్ని తెలియజేశారు. Thank you so much sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.